హలో ఎవ్రీవన్, హాయ్ అందరికీ. ఈరోజు కొడవటికల్లు గ్రామంలో సంక్రాంతి పండుగ సందర్భంగా ముగ్గుల పోటీలు ఏర్పాటు చేసి ఉన్నారు. ఆ విషయాల గురించి శివాలయంలో శ్రీ అక్షయ లింగ శర్మ గారు మాట్లాడుతున్నారు. చూసే ప్రయత్నం చేద్దాం.
వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. కొడవటికల్లు గ్రామంలో వేంచేసి ఉన్న సోమేశ్వర స్వామి వారి దేవాలయంలో ఈరోజు సంక్రాంతి పండుగ సందర్భంగా మన గ్రామ మహిళలచే ముగ్గులు పోటీల కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా మన గ్రామ ప్రజలందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ సంక్రాంతి పర్వదిన సందర్భంగా మన శివాలయంలో ముగ్గులు పోటీలు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ముగ్గుల పోటీలకు మహిళలందరూ కూడా పెద్ద ఎత్తున పాల్గొన్నారు. ఈ ముగ్గుల పోటీలు గత పది సంవత్సరాల నుంచి సంక్రాంతి పండుగ రోజు ఏర్పాటు చేయడం జరుగుతున్నది. మన గ్రామ ప్రజలచే దాతల సహకారంతో సంక్రాంతి పండుగ రోజున వేరు వేరే సిటీల నుంచి వచ్చి మన గ్రామంలో మన శివాలయంలో ఈ ముగ్గుల పోటీల్లో పాల్గొని ముగ మన మహిళలందరూ కూడా ఈ ముగ్గుల పోటీలో పాల్గొంటున్నారు. ఈరోజు ప్రథమ బహుమతి రమణ అనే ఆవిడకి వచ్చినది. అలానే ద్వితీయ బహుమతి తేజోమయ్య అనే ఆవిడకి వచ్చినది. మూడవ బహుమతి శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ అనే మహిళకు వచ్చినది. అలానే కన్సలేషన్ బహుమతులు కూడా చాలా మందికి మన గ్రామస్తులు ఇచ్చి ఉన్నారు. ఇలానే ప్రతి సంవత్సరం కూడా పెద్ద ఎత్తున ఈ పోటీల్లో పాల్గొని అనేక రకంగా ముగ్గులు వేసి మన సోమేశ్వర స్వామి వారి కృపకు అందరూ కూడా పాత్ర కావాల్సిందిగా కోరుతున్నాము. తెలుగు వారందరికీ కూడా భోగి, సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలతో మీ అక్షయలింగ శర్మ. నమస్కారం.
కొడవటికల్లు గ్రామ ప్రజలందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఇక్కడ మన గ్రామంలోని శివాలయంలో గత పది సంవత్సరాల నుంచి కూడా మహిళలందరికీ ముగ్గులు పోటీ ఏర్పాటు చేయడం జరుగుతున్న జరుగుతున్నది. ఈ ముగ్గులు పోటీకి చేయటం ప్రధాన కారణం మన గ్రామం నుంచి జాబు రీత్యా కానీ వృత్తిరీత్యా కానీ వాళ్ళు హైదరాబాద్, విజయవాడ సంక్రాంతి పండుగ రోజు మన శివాలయంలో ముగ్గులు పోటీ సృష్టించగలిగాము. అదేవిధంగా ఈ గిఫ్ట్లు కూడా దాతలు ఇచ్చి మమ్మల్ని ప్రోత్సహిస్తున్నారు. దానికి మహిళలు కూడా అందరూ వచ్చి సంక్రాంతి పండుగ రోజున మన గ్రామంలో మన శివాలయంలో వేయాలని వాళ్ళు కూడా కూడా కన్సలేషన్ బహుమతులు కూడా ఇచ్చి వాళ్ళని ఉత్తేజపరుస్తున్నాము. వచ్చినటువంటి మహిళలందరూ కూడా పండుగ రోజు మనం ఆలయంలో ఒక మంచి పని చేశామని వాళ్ళు కూడా భావిస్తున్నారు.
ఇలా చేయటం వేరే ఊళ్ళ మీద ఉండేవాళ్ళు కానీ వే వేరే ఊళ్ళ నుంచి వచ్చిన వాళ్ళు కానీ ఇక్కడ మనం అందరం కలిసిమెలిసి ఇట్లా ఈ కార్యక్రమం చేయటం వల్లనే ఇక్కడికి అందరూ వస్తున్నారు. అదే ఇక్కడ గుళ్ళో ఈ కార్యక్రమం లేదనుకో, ఎవరింట్లో వాళ్ళే ఉంటారు, తెల్లారి రెండు రోజులు వెళ్ళిపోతున్నారు. ఇప్పుడు ఇక్కడ చేయటం వల్ల ఊళ్ళో మొత్తం వస్తున్నారు, ఆడపిల్లలు పిల్లలు కానీ ఒకరికొకరు అందరూ బాగుంటుంది. పలకరించుకోవటం, నువ్వు ఎక్కడ ఉంటున్నావు, నీకెంతమంది పిల్లలు, నువ్వేం చేస్తున్నావు, వాళ్ళతో పాటు చదువుకున్న వాళ్ళు కూడా ఇక్కడ వ్యవసాయం పనులు చేసుకున్న వాళ్ళు కూడా ఒకరికొకరు బాగా గౌరవించుకోవటం, మాట్లాడటం, ఇది బాగుంది ఇట్లా చేయటం. మన గ్రామ ప్రజలకి, కోటకల్లు గ్రామ ప్రజలకి భోగి, సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు.
కొడవటికల్లు గ్రామం
ఎప్పుడూ ఇలాగనే మనం జరుపుకుంటూ ఉండాలి, ఒకరికొకరు అందరూ కలిసిమెలిసి ఉండాలి. ఇలా చేయటం వేరే ఊళ్ళ మీద ఉండేవాళ్ళు కానీ వే వేరే ఊళ్ళ నుంచి వచ్చిన వాళ్ళు కానీ ఇక్కడ మనం అందరం కలిసిమెలిసి ఇట్లా ఈ కార్యక్రమం చేయటం వల్లనే ఇక్కడికి అందరూ వస్తున్నారు. అదే ఇక్కడ గుళ్ళో ఈ కార్యక్రమం లేదనుకో, ఎవరింట్లో వాళ్ళే ఉంటారు, తెల్లారి రెండు రోజులు వెళ్ళిపోతున్నారు. ఇప్పుడు ఇక్కడ చేయటం వల్ల ఊళ్ళో మొత్తం వస్తున్నారు, ఆడపిల్లలు పిల్లలు కానీ ఒకరికొకరు అందరూ బాగుంటుంది. పలకరించుకోవటం, నువ్వు ఎక్కడ ఉంటున్నావు, నీకెంతమంది పిల్లలు, నువ్వేం చేస్తున్నావు, వాళ్ళతో పాటు చదువుకున్న వాళ్ళు కూడా ఇక్కడ వ్యవసాయం పనులు చేసుకున్న వాళ్ళు కూడా ఒకరికొకరు బాగా గౌరవించుకోవటం, మాట్లాడటం, ఇది బాగుంది, ఇది బాగుంది, ఇట్లా చేయటం, ఇట్లా చేయటం.
ఇది బాగుంది,
మన గ్రామ ప్రజలకి ప్రజలకి కోటకల్లు గ్రామ ప్రజలకి ప్రజలకి భోగి భోగి సంక్రాంతి సంక్రాంతి కనుమ శుభాకాంక్ష శుభాకాంక్షలు.
మన గ్రామ ప్రజలకి గ్రామ ప్రజలకి కనుమ
ఇప్పుడు ముగ్గులు వేసిన వారిలో విన్నర్స్ని గుర్తించి first winner, second winner, third విన్నర్కు గిఫ్ట్లు ఇచ్చే కార్యక్రమం జరుగుతున్నది. మరియు ఈ ముగ్గుల పోటీల్లో పార్టిసిపేట్ చేసిన వారిని మరికొందరు విజేతలను గుర్తించి వారికి కూడా ట్వంటీ లీటర్స్ క్యాన్స్ను అందజేయడం జరుగుతున్నది. చూసే ప్రయత్నం చేద్దాం. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే దయచేసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు.
ఈ సంవత్సరం మొదటి బహుమతి వెంకటరమణ, మన శివాలయం వెంకటరమణ.
ఇందా ఫోటో రా రా రా. చిన్న కాలు తీరా, చిన్న అటు ఉండరా. ఆ చూడు బొమ్మ ఎన్నేసి పోయా.